అందరికీ నమస్కారం. నా పేరు కల్పన. మా గ్రామం శాయంపేట. మా సంఘం పేరు సరస్వతి. అందులో నేను అధ్యక్షురాలను.
అనిల్ కుమార్, నేను డిపిఎం ఐబీగా hanumakonda జిల్లాలో పనిచేస్తున్నా. ఈరోజు మనం శాయంపేట మండలంలో ఉన్నాం. శాయంపేట గ్రామం. ఇక్కడ మనకు కల్పన అని ఒక సంఘ సభ్యురాలు. ఈ కల్పన గారు తను స్వయం సహాయక సంఘంలో చేరి ఈరోజు ఒక గొప్ప మహిళా పారిశ్రామికవేత్తగా ఎదగడం జరిగింది. మనం ఈరోజు ఈ పెద్ద యూనిట్ను చూస్తున్నాం. ఇక్కడ Anjali non woven bags and printing అని చెప్పేసి ఒక పెద్ద మంచి సక్సెస్ఫుల్ యూనిట్ను తను రన్ చేస్తూ ఉంది. తను hanumakonda జిల్లానే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని జిల్లాలకు ఈ non oven bags ఏదైతే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయో ఇవన్నీ కూడా తను ఉత్పత్తి చేస్తూ అందరికీ కూడా సప్లై చేయడం జరుగుతూ ఉంది. hanumakondaలోని పెద్ద పెద్ద షోరూమ్స్కి, తర్వాత మంచి మంచి షాపింగ్ మాల్స్కి అన్ని రకాల అవసరాలకు తగినట్టుగా అన్ని రకాల బ్యాగ్స్ను వీళ్ళు ప్రింట్ చేస్తున్నారు. ప్లాస్టిక్ ఏదైతే నిషేధిద్దామని ప్రభుత్వం పిలుపునిచ్చిందో దానిలో భాగంగా స్ఫూర్తిగా తీసుకొని ప్లాస్టిక్ నిషేధంలో భాగంగా తను ఈ non oven bags యూనిట్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. బ్యాగ్స్ తయారీయే కాదు, తను ఈ రకంగా ప్రింటింగ్ కూడా మనకు ఒక షాప్కు సంబంధించి ఏదైనా లేబుల్ కానీ ఏదైనా ప్రింట్ కావాలన్నా కూడా తను ప్రింట్ ద్వారా ఈ మిషన్లో బ్యాగ్స్ మేకింగ్ మరియు ప్రింటింగ్ అనేది ఇక్కడ తను చేస్తూ ఉంది. మరి తను ఏ రకంగా ఇంత గొప్ప స్థాయిగా ఎదిగింది అనేది మనం ఈరోజు కల్పన గారి మాటల్లో తన యొక్క స్ఫూర్తి గాథను తెలుసుకుందాం.
మా గ్రామ సంఘం పేరు సిరి, అందులో సభ్యురాలను. మా మండల సమైక్య పేరు సురేఖ మండలం, అందులో కూడా సభ్యురాలను నేను. Non oven bags అని ఒక యూనిట్ పెట్టుకున్నాను. అది ఎందుకంటే ఇప్పుడు ప్లాస్టిక్ నిషేధం అని అంటారు కాబట్టి ఏదో ఒకటి బిజినెస్ చేయాలి, ఏదో ఒక పని చేయాలి, ఖాళీగా ఉండద్దు అని నా ఉద్దేశంతో నేను ఈ యూనిట్ను స్టార్ట్ చేసిన. నేను సంఘంలో చేరిన కొత్తగా పెళ్ళైనప్పుడు అందరు సంఘంలో చేరాలి చేరాలి అన్నప్పుడు నేను సంఘంలో మామూలుగానే చేరిన తర్వాత ఒక 2 ఇయర్స్ దాకా నాకు సంఘం అంటే ఏం తెలియదు. తర్వాత సంఘం వారం మీటింగ్లు, నెల మీటింగ్లు అంటే వాటికి అటెండ్ వెళ్ళేది, మామూలుగా కూర్చునేది, సంఘం పేరు చెప్పేది, 100 రూపాయల పొదుపు కట్టి మళ్ళీ వచ్చేది. ఇక అలానే జరిగిపోయింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆర్థిక ఇబ్బందుల వల్ల సిఆర్పిగా వెళ్ళాలి అని మా ఇంట్లో నుంచి కొందరు వెళ్తారు. వాళ్ళని చూసి నాకు కూడా హిందీ వచ్చు, అట్నే సిఆర్పిగా వెళ్తానని మన Orugallu మహాసమైక్యలో సిఆర్పీలకు training ఇస్తారు అని తెలిసినప్పుడు నేను ఇంటర్వ్యూకు అటెండ్ అయ్యి అక్కడ సెలెక్ట్ అయ్యి అక్కడ ఒక 100 రోజుల training తీసుకొని అక్కడ నుంచి ఫస్ట్ జార్ఖండ్కు వెళ్ళిన సిఆర్పిగా. జార్ఖండ్లో ఒక 5 రౌండ్లు చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక అట్నే ఒక 3 ఇయర్స్ దాకా వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం జరిగినది. జరిగిన తర్వాత కరోనా వచ్చి అంతా లాక్డౌన్లో అప్పుడు మళ్ళీ ఇబ్బంది ఏర్పడ్డది. ఆ ఇబ్బందిలో నాకు ఆలోచన ఏం రోజులు ఒక నెల 2 నెలలు చూసిన తర్వాత అరే ఈ మిషన్ పెట్టుకుంటే బాగుంటుంది, ఇలాంటి మిషన్ అయితే ఎవరు పెట్టలేరు అని ముందు అనుకొని మా ఇంట్లో మా భర్తకు చెప్తే లాక్డౌన్లో ప్లాస్టిక్ నిషేధించాలి అని గ్రామ సర్పంచి ప్లాస్టిక్ కాగితాలు జమ చేస్తే కిలకు కిలో బియ్యం ఇస్తానని, ప్లాస్టిక్ నిషేధము, ఎవరైనా షాపులలో ప్లాస్టిక్ కవర్లు అమ్మితే 1000 రూపాయల జరిమానా వేస్తానని అన్నప్పుడు ఈ యూట్యూబ్ చూసినప్పుడు అరే ఇది బాగుంటుందని నాకు కొంచెం ఆలోచన వచ్చింది.
తర్వాత మాకు ఆలోచన వచ్చింది. ఈ మిషన్
ఇది ఎక్కడ ఉంది అని యూట్యూబ్లో సెర్చ్ చేసినాం. అప్పుడు చైనా నుంచి తయారవుతుంది, హైదరాబాద్లో అమ్ముతారు అని తెలిసినాక ఒక 10 రోజులు మిషన్ కోసం నేను మా భర్త ఇద్దరం హైదరాబాద్కి వెళ్ళి ఎక్కడెక్కడ మిషన్ ఉందో అవన్నీ చూసినాం. చూసిన తర్వాత చాలా ఖర్చు వస్తుంది ఎట్లా అని అనుకున్నాం. అనుకున్న తర్వాత మా ఇంట్లో మా తమ్ముళ్ళకు, మా ఇంట్లో మా అత్త మామకు చెప్పినాం ఆలోచన, ఇది ఇట్లా ఉంటుంది దీనికి ఇట్లా అని అన్నాం. అంటే మంచి తర్వాత ఎట్లా అని ఏపీఎం సార్ను సిబ్బందిని అడగడం జరిగింది. ఆ SERP సిబ్బంది అడిగినాక మా చిన్న సంఘంలో మా సభ్యులందరం కూర్చొని చర్చించుకున్నాం. ఆ తర్వాత మీటింగ్లో ఎట్లా మరి డబ్బులు అవసరం కదా అంటే బ్యాంకు లింకేజ్ లోన్ తెచ్చుకుందామని అనుకొని లోన్ పెట్టుకున్నాం. లోన్ పెట్టుకుంటే మా సభ్యులందరూ సరే యూనిట్ స్టార్ట్ చేస్తాను అన్నావు కదా అని 5 లక్షలు నాకు సాయం చేసిల్లు. వారు 5 లక్షలు ఇచ్చిళ్ళు. మిగతా డబ్బులు మా దగ్గర కొన్ని సిఆర్పి ఫీల్డ్ నుంచి నేను సంపాదించుకున్న డబ్బులు వివో నుంచి 1 లక్ష తీసుకున్నా, శ్రీనిధి ద్వారా 1 లక్ష రూపాయలు తెచ్చుకొని మిగతాయి కొన్ని డబ్బులు కలిపి నేను ఈ యూనిట్ 25 లక్షలు పెట్టి స్టార్ట్ చేసిన. నేను ఈ యూనిట్ స్టార్ట్ చేసి 6 నెలలు అవుతుంది. ఈ యూనిట్ ద్వారా నేను మా సంఘ సభ్యులకు ఒక 5గురు సభ్యులకు కూడా పని కల్పించిన. రోజు వాళ్ళు కూలికి వెళ్తారు, మీరు కూడా ఎందుకు వెళ్ళడం, నా దగ్గరికే రండి అని చెప్తే ఒక 5గురు సభ్యులు పొద్దున 10 గంటలకు వస్తారు, సాయంత్రం 6 గంటల దాకా ఉంటారు. మేము బ్యాగ్స్ ప్రింటింగ్ చేసినప్పుడు ఇక్కడ పని చేయడం, ఇక్కడ పని చేసినప్పుడు ఇక్కడ పని చేయడం, వాళ్ళకి ఏ పని చెప్తే ఆ పని చేయడం, 5గురు మహిళలు చేస్తారు, ఒక 2 మగవాళ్ళు చేస్తారు, ఒక అబ్బాయో మార్కెటింగ్ చేస్తాడు, ఒక అబ్బాయో డిస్పాచ్ చేస్తాడు. ఇట్లా మేము నేను మా భర్త ఇద్దరం కలిసి ఈ పనిని విజయవంతంగా చేస్తాను 6 నెలల కాంచి.
సార్ నమస్తే, నా పేరు దాసరి వేణు, కల్పన గారి భర్తను. మేము నాన్ ఓవెన్ బ్యాగ్స్ అనేది ఎందుకు ఆలోచన వచ్చిందంటే, ఇప్పుడు ఉన్న అవసరాల్లో ప్లాస్టిక్ బ్యాన్ కావడంతో, ప్లాస్టిక్ బ్యాన్ అవుతుంది కాబట్టి పొల్యూషన్ పర్యావరణం అనుగుణంగా non woven bags manufacturing unit స్థాపించడం జరిగింది. వితిన్ 6 మంత్స్ ఎబోవ్ నుంచి స్టార్టింగ్ చేసాం. ఇప్పటి వరకు మాకు ఆర్డర్స్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఎలాంటి అవరోధాలు లేకుండా మంచిగా జరుగుతుంది. Non woven bags, carry bags, ఇలాంటి నాన్ ఓవెన్ క్యారీ బ్యాగ్స్, ఇది దీన్ని డబుల్ కట్ అంటారు. ఇది నాన్ ఓవెన్ బ్యాగ్స్. ఇది డీ కట్ అంటారు. డీ కట్ ఇందులో ప్రింటింగ్, ఇలా ప్రింటింగ్ ప్లస్ షాపింగ్ ఆర్డర్లు తీసుకొచ్చుకొని ప్రింటింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు SERP సహాయంతో మీ యూనిట్ చార్జ్ చేశాం. సెర్ప్తో ఇప్పటి వరకు మాకు చాలా ఆర్థిక సహాయం బాగా ఉంది. ఇది కలర్ ప్రింటింగ్ మిషన్, ఇలా సింగిల్ కలర్ చేస్తాం. అది నాన్ ఓవెన్ బ్యాగ్ యూనిట్ ఆడ స్టార్టింగ్. ఇది రూల్ స్టార్టింగ్, రూల్ ఎక్కిస్తాం ఈడ, ఇలా ఈడ ఫోల్డింగ్, ఇది మధ్యలో ఫోల్డింగ్ ఇలా చేస్తాం. ఈడ సీలింగ్ ఇలా కంటిన్యూ అవ్వుకుంటూ ఈడ డీ కట్, డీ కట్ అంటే మన హ్యాండిల్ పంచింగ్ ఈడ ఆటోమేటిక్, ఆడ సీలింగ్, ఆడ ఎండింగ్ కటింగ్ బ్యాగ్. ఇలా manifacturing unit చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ డబల్ కట్ బ్యాగ్స్ 1620 అంటాం ఈ సైజును. ఇది ఇలా షాప్లకు ఆర్డర్ తీసుకోవడం, ప్రింటింగ్ చేయడం, పంపించడం జరుగుతుంది. Bhadrakali wholesale cloth store Narsampet వారిది. Kids wear Metpally, Jagtial district. Sadhana hospital Korutla, Jagtial. PET state government pensioners association Telangana, Hanumakonda, Warangal.
మేము ఈ ముడి సరుకు హైదరాబాద్ నుంచి, Hyderabad లేదంటే చెన్నై నుంచి తెచ్చుకుంటాం.
Hyderabad to Chennai.
తెచ్చుకున్నాక రోజుకి ఒక 3 క్వింటాల దాకా మేము ప్రింట్ అదే మిషన్ పీసులు తయారు చేస్తాం. 3 క్వింటాళ్ళు తయారు రా మెటీరియల్ తీసుకొచ్చి తయారు చేసి 3 క్వింటాళ్ళు మల్లంపల్లి, ములుగు, warangal బీట్ బజార్, నర్సంపేట, భూపాలపల్లి ఎక్కడ మాకు ఆర్డర్లు ఉంటే అక్కడికి పంపిస్తాం. దాని ద్వారా మాకు అంతా రోజుకి 4000 ఆదాయం వస్తుంది. ఖర్చులన్నీ పోను 3000 రూపాయలు ఉంటాయి. అంటే దీన్ని బట్టి మా నెలకు మేము ఒక 1,00,000 రూపాయలు సంపాదించుకుంటున్నాం. అంటే మా ఇద్దరికి కలిపి షెరీ ఒక 60,000 మేము అన్ని ఖర్చులు పోను 60,000 సంపాదించుకుంటాను, ఇద్దరం కలిసి సంపాదించుకుంటాను. దీనివల్ల మాకు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడనే ఇంట్లోనే ఉండి ఒక ఐదుగురికి పని కల్పించడం నాకు ఇది చాలా సంతోషంగా ఉన్నది. గోదాం కూడా ఉన్నది సార్ మాకు. సిఆర్పి ఫీల్డ్కి వెళ్ళినప్పుడు నాకు అనిపించేది, అరే పిల్లల్ని వదిలేసి భర్తను వదిలేసి ఇక్కడికి వచ్చి ఇట్లా పని చేస్తాను, ఏదన్నా ఒకటి చేసుకోవాలి చేసుకోవాలి అని అనుకున్నా. ఇక అంతలోనే కరోనా వచ్చి లాక్డౌన్ వచ్చి ఇంట్లో ఉన్నాక ఇంకొంచెం ఆలోచించి ఇట్లా ఇప్పుడు నేను పెట్టుకొని బాగా మంచిగానే సంపాదించుకుంటున్నా. నేను సిఆర్పి ఫీల్డ్ ఉన్నప్పుడు చాలా మంది అంటే మహిళలను చాలా ఇట్లా చేసుకోవాలి, మీ భర్త తాగుతాడు తాగకుండా చేసుకోవాలి, రోజుకొక రూపాయి పొదుపు చేసుకొని ఇట్లా డబ్బులు సంపాదించుకోవాలి, డబ్బులు పొదుపు చేసుకోవాలి, పొదుపు చేసుకొని మంచిగా ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసుకోవాలని అక్కడ వాళ్ళకు చెప్పిన. ఇక్కడ కూడా నేను నా చుట్టుపక్కల అందరికీ చెప్తా. దాంతో ఇట్లా యూనిట్ పెట్టుకొని మంచిగానే ఫస్ట్ యూనిట్ పెట్టుకున్నప్పుడు చాలా మంది భయపట్టించిళ్ళు, ఇంత పెద్ద ఇంత ఇన్వెస్ట్ అది ఇన్ని డబ్బులు పెడతాను నడవపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఇదివరకే చాలా ఇబ్బందుల నుంచి నువ్వు ఇలా వచ్చినావు మళ్ళీ పెట్టుకోవడం ఎందుకు అని అన్నా కూడా నేను ధైర్యం చేసి ఇప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన కాంచి బాగానే నడుస్తుంది. ఎవర మహిళలు నన్ను చూసి మీకేమన్నా ఏదైనా చేసుకోవాలంటే ముందుకొచ్చి అన్నీ ఏదైనా ఉంటే చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరిని నేను మా పిల్లల్ని ఉన్నత స్థాయిలో చదివించాలని నేను ఫస్ట్ నుంచి చాలా అనుకునేదాన్ని. మా బిడ్డను డాక్టర్ చేయాలి, ఈ ఒక ఆమెను ఇంజనీర్ చేయాలని అనుకున్నా. కాకపోతే ఇప్పుడు ఇద్దరు ఇంజనీర్లే చదువుతారు. మా పెద్ద పాప ప్రిన్స్టన్ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది, మా చిన్న పాప సిబిఐట్లో ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
మా పెద్ద పాప బీటెక్లో CSM తీసుకుంది. మా చిన్న పాప ECE subject తనకి ఇష్టమని ఆ సబ్జెక్టు సెలెక్ట్ చేసుకుంది. మా ఇద్దరు పాపలు గవర్నమెంట్ ఫ్రీ సీట్లే చదువుతాళ్ళు. ఈ బిజినెస్ను ఇట్లా నేను నడుపుకుంటా ముందుకు వెళ్ళాలనుకుంటానా. దీంతో పాటు ఇది మంచిగా నడుస్తుంది బట్టి ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలలో ఇంకొకటి కూడా ఇంకొక మిషన్ తీసుకొని ఇంకో వేరే కాడ ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నా బ్రాంచ్.